ఓం శ్రీ సాయిరాం. సాయి డైరీలో భాగంగా ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ ఇరవై మూడు రెండు రెండు వేల పదహారులో షిరిడీ సాయి సంస్థానం వారు రికార్డులను డిజిటలైజ్ చేయటం చేయటం అంటే భద్రపరచడం ప్రారంభించారు. దత్తాత్రేయ రాస్నాకు మగ శిశువు జననం. ఇరవై మూడు రెండు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఫాల్గుణ విధియ రోజున దత్తాత్రేయ రాస్నా గారికి పండరీపురంలో మగ శిశువు జన్మించారు. పదిహేను నెలల తర్వాత తండ్రితో కలిసి రాస్నే షిరిడీ వెళ్ళారు. ఇంకొక మనవణ్ణి ప్రసాదించమని తండ్రిని బాబాను వేడుకొన్నారు. ఆ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో సాయిదాస్ సాయిదాస్ రస్నేకు కుమారుడు జన్మించాడు. మరుసటి రోజు శిరువు జ శిశువుకు జ్వరం వస్తే ఊది తాయెత్తు కట్టగానే జ్వరం తగ్గిపోయింది. షేగాన్లో గజానన మహారాజ్ గారు ప్రకటితమవడం. ఇరవై మూడు రెండు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో షేగాన్లో గజానన మహారాజు గారు ప్రకటితమయ్యారు. జన్మించటం కాదు, కనిపించటం. వారు బజార్లో వ్యర్థ పదార్థాలు వేసే చోట కనిపించారు. ఆ రోజు మాఘ సప్తమి, రథసప్తమి, యువకుడుగా దర్శనమిచ్చిన రోజు. బాబాగారు కూడా ప్రకటితమయ్యారని సాయి సచ్చరిత్ర ద్వారా తెలిసింది. బాబాగారు జన్మించారు జన్మించారు కానీ జన్మించిన తేదీ కానీ ప్రస ప్రదేశం కానీ ఎక్కడా ప్రస్తావన లేదు. అలానే గజాన్ మహారాజుకు కూడా అలాంటి ప్రస్తావన ఎక్కడా ఉండదు. స్వస్తి.